UF media TV ప్రేక్షకులకు నమస్తే. ఖమ్మం జిల్లాలో గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో మరియు గిరిజన హాస్టల్స్లో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్, డైలీ వేజ్, కాంట్రాక్ట్ పద్ధతుల్లో ఉన్నటువంటి వర్కర్స్కు, ఉద్యోగులకు ఇవ్వాల్సిన వేతనాన్ని తగ్గించి ఇస్తున్నారంటూ సమ్మె ప్రారంభించారు. అట్టి సమ్మె సందర్భంగా ఖమ్మం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చౌక్లో ఆందోళన భారీగా నిర్వహించారు.
పనిచేస్తున్నటువంటి డైలీ వేజ్ వర్కర్లు, పిఎంహెచ్లో పనిచేస్తున్న అవుట్ సోర్సింగ్ వర్కర్లు ఈ నెల 12వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మెలో ఉన్నారు. ఎక్కడైనా వర్కర్స్కి, ఉద్యోగులకి ఏ ప్రభుత్వమైనా జీతాలు పెంచాలి. కానీ వాళ్ళ గిరిజన సంక్షేమ శాఖలో పనిచేస్తున్నటువంటి డైలీ వేజ్ వర్కర్లకి, అవుట్ సోర్సింగ్ వర్కర్లకి జీతాలను తగ్గించేటువంటి చర్య ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంది. గత అనేక సంవత్సరాలుగా ఇవాళ డైలీ వేజ్ వర్కర్లు పనిచేస్తూ ఉన్నారు. గతంలోనే వీళ్ళందరినీ పర్మనెంట్ చేయాలని నిర్ణయం జరిగింది. ఈ రోజు వరకు పర్మనెంట్ చేయలేదు. ఇవాళ గవర్నమెంట్ కొత్తగా అందరినీ అవుట్ సోర్సింగ్లోకి మార్చేటువంటి పద్ధతి తీసుకొస్తుంది. ఇవాళ గిరిజన సంక్షేమ శాఖలో ద్వంద్వ విధానం అమలవుతుంది. నల్గొండ జిల్లాలో డైలీ వేజ్ వర్కర్లందరినీ టైం స్కేల్ ఇచ్చారు. కానీ మిగతా వర్కర్లకి టైం స్కేల్ ఇవ్వటం లేదు. మహబూబాబాద్ జిల్లాలో, మిగతా జిల్లాల్లో పిఎంహెచ్ అవుట్ సోర్సింగ్ వర్కర్లకి జీవో నెంబర్ 60 ప్రకారం 15,600 జీతాలు చెల్లిస్తున్నారు. కానీ ఖమ్మం జిల్లాలో మాత్రం ఉన్న జీతాలు తగ్గించి 9,000 చేస్తున్న పరిస్థితి ఉంది. అందుకని గిరిజన సంక్షేమ శాఖలో అధికారులు ద్వంద్వ విధానాన్ని రద్దు చేసి అందరినీ టైం స్కేల్ చేయాలా, పిఎంహెచ్లో పనిచేసే వాళ్ళకి జీవో నెంబర్ 60 ప్రకారం జీతాలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. సిగ్గు సిగ్గు ఉన్న జీతాలు తగ్గించడం, సిగ్గు సిగ్గు ఉన్న జీతాలు తగ్గించడం, సిగ్గు ఉన్న జీతాలు తగ్గించడం, సిగ్గు సిగ్గు మంత్రుల ఇలాకాలో ఉన్న జీతాలు తగ్గించడం, మంత్రుల ఇలాకాలో ఉన్న జీతాలు తగ్గించడం, మంత్రుల ఇలాకాలో ఉన్న జీతాలు తగ్గించడం, మంత్రుల ఇలాకాలో ఉన్న జీతాలు తగ్గించడం. ఇవ్వాలి నెల నెల జీతాలు, నెల నెల జీతాలు, నెల నెల జీతాలు. చేయాలి డైలీ వేజ్ వర్కర్లందరినీ పర్మనెంట్.
69 నుంచి లేబర్ జీవో పుట్టింది ట్రైబల్ డిపార్ట్మెంట్. ఆ డిపార్ట్మెంట్ నుంచి అప్పటి నుంచే లేబర్ జీవో కలెక్టర్ యాక్ట్ కింద ఆ లేబర్ జీవో జీతం ఇస్తున్నారు. ఈ మధ్యన 2021 నుంచి ఈ 64 జీవో అమలు చేశారు. 2024 నుంచి ఆ జీవో మళ్ళీ దాన్ని అమలు చేసి ఆ జీవో ప్రకారం జీతం తీసుకొని పైన నుంచి గవర్నమెంట్ నుంచి ఒత్తిడి మా మీద తీసుకొస్తున్నారు. ఆ లేబర్ జీవో ప్రకారం మాకు జీతం ఇవ్వాలని కోరుకుంటున్నాం.
జిల్లా అధ్యక్షుడిని. మినిమం పెరిగింది.
మెనూ పెరిగింది, రకరకాల మెనూ పెరిగింది. ఇడ్లీ, వడ, పూరి అని అట్లా రకరకాల పెడతారు, మాకు పని చేపిస్తారు మాతోటి. కానీ మా జీతాలు తగ్గించారు. జీతాలు 26,000 ఉన్న జీతానికి 11,000 చేశారు ఇప్పుడు. గత 30 సంవత్సరాలుగా మా రాష్ట్ర ఖమ్మం జిల్లానే తగ్గించారు.
రాష్ట్రం మొత్తం ఖమ్మం జిల్లాలో?
ఖమ్మం జిల్లాలో ఇప్పుడు సంవత్సరంన్నర నుంచి, ఖమ్మం జిల్లాలో సంవత్సరంన్నర నుంచి ఇప్పుడు జీతం తగ్గించారు. 26,000 ఉన్న జీతాన్ని 11,700 ఇస్తున్నారు ఇప్పుడు. అదేవిధంగా మేము కలెక్టర్ గారిని అడగడం జరిగింది, మంత్రి గారి దగ్గర పోవడం జరిగింది. ఎన్నిసార్లు దగ్గర పోయినా మంత్రి గారు చూస్తామంటారు, చేస్తామంటున్నారు, కానీ మా సమస్యను అసలు తీరట్లేదు. ఇదే విధంగా హైదరాబాద్ వెళ్ళాం, కమిషనర్ గారిని అడిగాం. కమిషనర్ గారు కూడా ఇదే మాట చెప్తున్నారు. కమిషనర్ గారు చెప్పిన అదే మాట చెప్తున్నారు. ప్రిన్సిపాల్ సెక్రటరీ దగ్గరికి వెళ్ళాం, అక్కడ కూడా అదే మాట అన్నారు. ప్రజావాణికి వెళ్ళాం, అక్కడ కూడా అదే మాట అన్నారు. మళ్ళీ కలెక్టర్ గారిని కలవడం జరిగింది, సమ్మె చేయడం జరిగింది. మొన్నటి వరకు ఒకసారి మళ్ళీ సమ్మె పెట్టుకుంటే డీడీ మేడం గారు అన్నారు కదా, మీకు పాత జీతం ఇప్పిస్తామని చెప్పారు. ట్రెజరీలో ఉన్నది మీకు, మీ పాత జీతం 26,000 వస్తుంది, మీరు సమ్మె విరమించమని చెప్పారు. అప్పుడు విరమించాం. మరి విరమించిన తర్వాత మీ పాత జీతం వస్తుంది, ఆ పాత జీతం రాలేదు, మళ్ళీ కొత్త జీతం రావడం జరిగింది మాకు. ఇదే విధంగా ఇప్పుడు మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె పెట్టారు. మా పాత జీతం మాకు ఇవ్వాలి, రెగ్యులర్ చేయాలి. గత 30 సంవత్సరాలుగా చేస్తున్నాం కాబట్టి రెగ్యులర్ చేయాలి. కొంతమందికి టైం స్కేల్ నల్గొండ జిల్లాలో టైం స్కేల్ ఇస్తున్నారు, మన ఖమ్మం జిల్లాలోకి లేదు, టైం స్కేల్ ఇవ్వట్లేదు. అదేవిధంగా భద్రాద్రి జిల్లాలో కూడా ఇవ్వట్లేదు. మాకు రెగ్యులర్ చేయాలి, టైం స్కేల్ జీతం కల్పించాలని మేము ఇదే సమ్మెలో ఇప్పుడు స్టార్టింగ్ నుంచి ఫాలో చేస్తున్నాం.